ఏపీలో సంచలనంగా మారిన ముంబై సినీ నటి జత్వానీ కేసు మరో కీలక మలుపు తిరిగింది. జత్వానీ ఫిర్యాదుతో కుక్కల విద్యాసాగర్తో పాటు మరికొందరిపై పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఇబ్రహీంపట్నం పోలీసులు పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఇక ఇదే కేసులో నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించిన ఇద్దరు పోలీసులపై వేటు పడింది. జత్వానీ కేసును డీల్ చేసిన అప్పటి విజయవాడ ఏసీపీ హనుమంతరావు, ఇబ్రహీంపట్నం సీఐ సత్యనారాయణను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు ఉన్నతాధికారులు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి, ఏపీలో సంచలనంగా మారిన ముంబై నటి జత్వానీ కేసు మరో మలుపు తిరిగింది. పోలీసులతో పాటు ఇంకా కొందరిపై కూడా చాలా సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. పూర్తి డీటెయిల్స్ ఏంటి?
ఖచ్చితంగా గత నెల రోజులుగా ఏపీ రాజకీయాల్లో రచ్చలేపుతున్నటువంటి సినీ నటి జత్వానీ కేసులో కీలక పరిణామం మనం చూస్తూ ఉన్నాము. వారం రోజులుగా ఈ కేసుకు సంబంధించి పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నటువంటి పోలీసులు తాజాగా ఇద్దరు పోలీసు అధికారులపైన వేటు వేయడం జరిగింది.
ముద్ర లోన్ ద్వారా ఎటువంటి హామీ లేకుండా 20 లక్షల వరకు లోన్ పొందొచ్చు. అది ఎలాగో తెలియాలంటే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
సస్పెన్షన్ ఇస్తూ ఆదేశాలు రావడం కూడా జరిగింది. దీంతో పాటు నిన్న మరోసారి ఏదైతే గతంలో ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో విద్యాసాగర్ ఫిర్యాదు చేశారో అదే పోలీస్ స్టేషన్లో నిన్న సినీ నటి జత్వాని వెళ్లి విద్యాసాగర్తో పాటు పలువురు పోలీస్ అధికారులు, రాజకీయ నేతలపైన ఫిర్యాదులు చేయడం జరిగింది. దీనికి సంబంధించి పోలీసులు సైతం ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. దాదాపు 6 సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. ఇక ఇవాళ కూడా ఈ కేసుకు సంబంధించి మరోసారి స్టేషన్కి వెళ్ళి తన దగ్గర ఉన్నటువంటి టెక్నికల్ ఎవిడెన్స్ అన్నిటిని కూడా సిఐకి సమర్పించడం జరిగింది. ఆమె ఈ కేసుకు సంబంధించి న్యాయ పోరాటం చేస్తానని చెప్పి మీడియా ముఖంగా కూడా చెప్పడం జరిగింది. ప్రభుత్వం సైతం ఈ కేసును చాలా సీరియస్ గా తీసుకుంది. ఈ కేసులో అనేకమైనటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళు ముఖ్యంగా పోలీసు ఉన్నతాధికారులు కూడా ఉన్నారు. ఈ పోలీసు ఉన్నతాధికారులతో పాటు తనని అక్రమంగా ఫోర్జరీ కేసు కింద ఇరికించి ఇబ్బంది పెట్టి తన తల్లిదండ్రులు సైతం ఈ కేసులోకి ఇరికించి జైల్లో నిర్బంధించారని చెప్పి కూడా తను ఫిర్యాదు చేయడం జరిగింది. తన అనేక ఇబ్బందులకు గురి చేశారని చెప్పి పోలీసుల ఒత్తిళ్లతో పాటు రాజకీయ నాయకుల ప్రమేయం కూడా ఉంది. ఈ కేసుకు సంబంధించి పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి వాస్తవాలను బయటపెట్టి తనకు న్యాయం చేయాలని చెప్పి కూడా దాదాపు ఒక 4 పేజీల ఫిర్యాదును ఆమె పోలీస్ స్టేషన్లో నిన్న ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి 420తో పాటు రెడ్ విత్ 120Bతో పాటు మిగతా సెక్షన్స్ కింద కూడా పోలీసులు కేసు అయితే నమోదు చేశారు. అయితే ఇప్పటికే ఇద్దరు పోలీస్ అధికారులపైన సస్పెన్షన్ వేటు పడింది కాబట్టి రాబోయే రోజుల్లో ఎవరిపైన చర్యలు తీసుకుంటారో అనే దానికి సంబంధించి ఉత్కంఠగా మారిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ కేసు మొత్తానికి ప్రత్యేక పోలీసు ఉన్నతాధికారిగా స్రవంతి రాయని నియమించడం జరిగింది. ఆమె ఆధ్వర్యంలోనే ఈ కేసు మొత్తం కూడా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. దాదాపు కొద్ది రోజుల క్రితమే సినీ నటి జత్వానీతో పాటు ఆమె తల్లిదండ్రులు ఇద్దరి దగ్గర కూడా పోలీసులు స్టేట్మెంట్ రికార్డ్ చేయడం జరిగింది. దీంతో పాటు ఈ కేసులో కీలకంగా ఉన్నటువంటి ఏవైతే డాక్యుమెంట్స్, ఇంటి డాక్యుమెంట్స్ కానీ స్థలం డాక్యుమెంట్స్ కి సంబంధించి కానీ ఇష్యూ అయిందో ఒక అతని దగ్గర కూడా స్టేట్మెంట్ రికార్డ్ చేయడం జరిగింది. అతను కూడా ప్రత్యేకంగా ఈ కేసుకి నాకు ఎటువంటి సంబంధం లేదు, ఈ కేసులో నా ఆధార్ కార్డుని దుర్వినియోగం చేశారని చెప్పి కూడా పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. సో ఇలా రకరకాల మలుపులు తిరుగుతున్నటువంటి ఈ కేసు పైన పోలీసులు సైతం దృష్టి పెట్టారు. ఇక జత్వానీ సైతం విజయవాడలోనే ప్రత్యేకంగా న్యాయవాదులను నియమించుకుని మరి ఉన్నతాధికారులను కలవడంతో పాటు సిపిని కూడా కలిసింది ఇప్పటికే. అండ్ అలాగే దాంతో పాటు మళ్ళీ ఏదైతే తనని భవానీపురం పోలీస్ స్టేషన్లో కేసులు నమోదు చేసి అరెస్ట్ చేశారో అదే పోలీస్ స్టేషన్ చుట్టూ గత 2 రోజులుగా తను తిరుగుతుంది. ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేసినటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో భవిష్యత్తులో ఎంతమంది మీద వేటు పడబోతుంది, ఎవరిపైన ప్రభుత్వం కానీ పోలీసు ఉన్నతాధికారుల మీద కానీ చర్యలు తీసుకోబోతున్నారు అనే దానికి సంబంధించి కూడా సస్పెన్షన్ కొనసాగుతుందనే చెప్పొచ్చు. అయితే ఈ కేసులో జత్వానీ తనని అనేక రకాలుగా హింసించిన వారిలో గతంలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల ప్రమేయం అండ్ అలాగే పోలీసు ఉన్నతాధికారులు ముఖ్యంగా చొరవ చూపించి మరి ముంబై వెళ్ళి మరి తనను అరెస్టు చేశారని, అక్రమంగా నిర్బంధించడమే కాకుండా అనేక ఆరోపణలు వేసి తనని పక్కదావ పట్టించి మరి ఇబ్బందులకు గురి చేశారని చెప్పి ఆరోపిస్తూ వస్తున్నారు. దానికి సంబంధించి ఎవిడెన్స్ ఏదైతే సీన్ రీకన్స్ట్రక్ట్ చేయడం కానీ, గతంలో నమోదు చేసినటువంటి ఎఫ్ఐఆర్ కానీ, పోలీసు ఉన్నతాధికారులు వచ్చినటువంటి విధానం కానీ, తనని ఎక్కడైతే ఇబ్బందులకు గురి చేశారు, ఎలా ఇబ్బందులకు గురి చేశారు అనే దానికి సంబంధించి కానీ పూర్తి టెక్నికల్ ఎవిడెన్స్ ఇవ్వడమే కాకుండా దాదాపు 6-7 గంటల పాటు ఒక స్టేట్మెంట్ ని కూడా ఆమె పోలీసులకు ఇవ్వడం జరిగింది. ఈ కేసు దాదాపు గత నెల రోజులుగా ఏపీ రాజకీయాల్లో సంచలనంగా మారింది. అటు వైసీపీ వర్సెస్ టీడీపీ కింద కూడా ఈ కేసు మారినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఏదైతే విద్యాసాగర్కి తనకి మధ్య ఉన్నటువంటి సంబంధం కాకుండా గతంలో ఎన్ఆర్ఐని తనని వేధింపులు గురి చేశారని, అయితే దానిని అడ్డు పెట్టుకుని ఒక కేసుని పక్కదారి పట్టించడానికి తన విద్యాసాగర్ ద్వారా తెరపైకి వచ్చి తనని బెదిరింపులకు గురి చేసి ఢిల్లీలో ఉన్నటువంటి కేసుని విత్డ్రా చేసుకోవాలని ఏపీ ప్రభుత్వం ద్వారా అప్పటి అధికారంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులతో పాటు అధికారంలో ఉన్నటువంటి పోలీసు ఉన్నతాధికారులు తన ఇబ్బందులు పెట్టారని చెప్పి కూడా ఆమె చెప్పడం జరిగింది. కాబట్టి ఈ కేసుకు సంబంధించి ప్రభుత్వం సైతం ఫోకస్ పెట్టింది. ప్రత్యేకంగా దీనికి సంబంధించి డీజీపీ సైతం పర్యవేక్షణలో ఈ కేసు విచారణ కొనసాగుతూ ఉంది. మరోపక్క ప్రభుత్వం సైతం ఎప్పటికప్పుడు ఈ కేసుకు సంబంధించి అప్డేట్స్ తీసుకుంటూ ఉన్నారు. భవిష్యత్తులో తనకి ఎలాంటి ఇబ్బంది రాకుండా ఉండాలని చెప్పి తను కూడా లాయర్ల ద్వారా ప్రత్యేకమైనటువంటి ఒక టీంని ఏర్పరచుకుని మహిళా సంఘాలతో పాటు వెళ్ళి కూడా పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. కాబట్టి భవిష్యత్తులో ఈ కేసుకు సంబంధించి పోలీసులు సైతం పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి అసలు విషయాలను బయటపెట్టి ఖచ్చితంగా మరికొంతమంది పైన వేటు వేస్తామనేది చెప్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది.
Right, thank you Kranti.